ఓం శాంతి. ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, 3/6/2024 విశ్వాధిపతులుగా తయారు చేసే బాబాను చాలా ప్రేమగా స్మృతి చేయండి. బాబా మనల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు కాబట్టి బాబాని చాలా ప్రేమగా స్మృతి చేయండి. మీకు నాతో లాభం ఉంది కదా, కాబట్టి నన్ను స్మృతి చేయండి. స్మృతి ద్వారానే మీరు సత్వప్రధానంగా అవుతారు. ప్రశ్న: ఏ ఒక్క విషయం పైన పూర్తి ధ్యాస నుంచినట్లయితే బుద్ధి తలుపులు తెరుచుకుంటాయి? జవాబు: చదువు పైన ధ్యాసనుంచాలి. స్వయంగా భగవంతుడు చదివిస్తున్నారు కావున ఎప్పుడూ చదువుని మిస్ చేయకూడదు. ఎప్పటి వరకైతే జీవించాలో అప్పటి వరకు అమృతాన్ని తాగాలి. చదువు పైన ధ్యాసనుంచాలి. ఎప్పుడూ ఆబ్సెంట్ అవ్వకూడదు. అక్కడ ఇక్కడ వెతుక్కుని కూడా మురళిని తప్పకుండా చదవాలి. ప్రతిరోజు చదవాలి. దేన్నైనా క్రమము తప్పకుండా చదవాలి. విధివశాత్తు సెంటర్కి రాకపోయినామనుకోండి, కనీసం ఇంట్లో కూర్చొనైనా ఆ రోజు మురళి ఆ రోజు. ఇప్పుడు మొబైల్స్లో బాబా అంటున్నారు వెతుక్కొని చదవండి అంటున్నారు. మొబైల్స్లో ఎప్పుడు మురళి అప్పుడు వచ్చేస్తుంది. ఆ రోజు మురళి ఆ రోజు టైం ప్రకారంగా మనం కూర్చొని చదువుకోవాలి. ఇది ఇంపార్టెంట్. అక్కడ ఇక్కడ వెతుక్కునైనా కూడా మురళిని తప్పకుండా చదవాలి. మురళిలో రోజు కొత్త కొత్త పాయింట్లు వెలువడుతూ ఉంటాయి. వాటి ద్వారా మీ బుద్ధి తలుపులు తెరుచుకుంటాయి. ఏ రోజు ఏ పాయింట్ ద్వారా ఈ బుద్ధి తలుపు తెరుచుకుంటుందో తెలియదు కదా. ఓం శాంతి. శివ భగవాన్ వాచ శాలిగ్రామాలతో ఇది మొత్తం కల్పంలో ఒకేసారి జరుగుతుంది. భగవాన్ వాచ, ఇది కూడా మీకే తెలుసు. భగవంతుడు ఉవాచ లేదా మాట్లాడతారు అని మనకే తెలుసు. శాలిగ్రామాలైన కల్పంలో మనకు ఒక్కసారి మాత్రమే బాబా వచ్చి చదివిస్తారు. ఇది ఈ విషయం శాలిగ్రామాలైన మనకు మాత్రమే తెలుసు, ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. మనుషులకు ఈ రచయిత మరియు రచన ఆది మధ్యాంతాల గురించి ఏమాత్రము తెలియదు. స్థాపనలో విఘ్నాలు తప్పకుండా కలుగుతాయి. దీన్నే జ్ఞాన యజ్ఞం అని అంటారు. ఈ పాత ప్రపంచంలో మీరు ఏదైతే చూస్తున్నారో అదంతా స్వాహా అయిపోతుంది. కావున దీనిపైన మమకారం ఉంచుకోకూడదు. తండ్రి వచ్చి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు, దానికోసం చదివిస్తున్నారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఇది వికారి మరియు నిర్వికారి ప్రపంచం యొక్క సంగమం. ఇది ఇప్పుడు మారాల్సి ఉంది. కొత్త ప్రపంచాన్ని నిర్వికారి ప్రపంచం అని అంటారు. అందులో ఆది సనాతన దేవీదేవత ధర్మమే ఉండేది, ఇంకా వేరే ధర్మాలే ఉండదు. ఇది మీకు తెలుసు. ఈ పాయింట్లు అర్థం చేసుకోవాల్సినవి. పిల్లలు, మీకు గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తానని బాబా రాత్రింబవళ్ళు అంటారు.
ఎప్పటి వరకైతే తండ్రి ఉంటారో అప్పటి వరకు చదువు కొనసాగుతుంది. ఆ తర్వాత చదువు కూడా ఆగిపోతుంది. ఈ విషయాలను మీరు తప్ప ఇంకెవ్వరూ తెలుసుకోలేదు. మీలో కూడా నంబర్ వారుగా తెలుసుకున్నారని బాప్దాదాకు కూడా తెలుసు. ఎంతమంది కింద పడిపోతూ ఉంటారు, దానివల్ల ఎంత నష్టం కలుగుతుంది. ఎల్లప్పుడూ అందరూ పవిత్రంగా ఉండగలరని కాదు, పవిత్రంగా ఉండకపోతే శిక్షలు లభిస్తాయి. మాలలోని మణులే పాస్ విత్ ఆనర్లుగా అవుతారు, మళ్ళీ ప్రజలు కూడా తయారవుతారు. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మీరు ఎవరికైనా అర్థం చేయిస్తే వారు పూర్తిగా అర్థం చేసుకోలేరు, సమయం పడుతుంది. ఎంతగా బాబా అర్థం చేయించగలరో అంతగా మీరు అర్థం చేయించలేరు. అంతే కదా. బాబా శివబాబా ఆల్మైటీ ప్రవేశమై ఉన్నారు. మరియు ధారణ కూడా బాబాది ఎంత గొప్ప ధారణ, ఇంత గొప్ప త్యాగం. కాబట్టి బాబా చేయించినంత మనం ఎవరు చేయించలేము. బలి అయిపోయినారు కదా, ఎంత ఎంత ఎట్లా ఎట్లా అన్నయ్యలు అక్కయ్యలు బలి అయిపోయినారు. బాబా ఒక్కసారి మురళీకి, ఒక్కసారి జ్ఞానానికి. హృదయ పుష్పదాది కేవలం ఆత్మలెసన్ చెప్తానే అంతవరకు చీకటి గృహంలో నల్లబట్టలు వేసుకున్నటువంటి దాది కంప్లీట్గా పరివర్తన. ఆత్మ ఏమి, ఆత్మకు దుఃఖం కలుగుతుందా అనేది, నేను దుఃఖితురాలిని అని చెప్పి ఆన్సర్ చెప్పినటువంటి నువ్వెవరని అడిగితే ఆ ఆన్సర్ చెప్పిన దాది పోతూ పోతూ ఖుషీ ఖుషీగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ దాదిలోని ఖుషీని చూసే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సమర్పితమవుతుంది. ఒక్కరోజు ఒక్క జ్ఞానం ఇచ్చినందుకు, కొంచెం తెలిపించినందుకు అంత బాబా ధారణా స్వరూపులుగా చెప్పేవాళ్ళు కదా. అట్లా ఎంతోమంది జగదీష్ అన్నయ్య బలి అయిపోయినారు. బాబా ఒడిలేకి తీసుకుని బిడ్డ కల్ప వెనకటి లాగానే నువ్వు ఇక్కడికి వచ్చినావు అని బాబా సిక్కిలదే బిడ్డ అయినావు, కల్ప వెనకలు కూడా వచ్చినావు, రా బిడ్డ అని చెప్పి బాబా చేతులు చాచి బాబా దృష్టి ఇస్తా ఇస్తా ఉండంగానే అన్నయ్య బాబా ఒడిలేకపోతారు, అయిపోయింది బలి అంత. అందుకే బాబా అంటున్నారు ప్రజలు కూడా తయారవుతారు. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మీరు ఎవరికైనా అర్థం చేయిస్తే వారు పూర్తిగా అర్థం చేసుకోలేరు, సమయం పడుతుంది. ఎంతగా బాబా అర్థం చేయించగలరో అంతగా మీరు అర్థం చేయించలేరు. రిపోర్ట్లు మొదలైనవి ఏవైతే వస్తాయో వాటిని బాబాయే తెలుసుకుంటారు. ఫలానా వాళ్ళు వికారాల్లో వెళ్ళిపోయారు, ఇది జరిగింది అని తెలుసుకుంటారు. వారి పేరైతే చెప్పలేరు. పేరు చెప్పినట్లయితే మళ్ళీ వారితో మాట్లాడడానికి కూడా ఎవరూ ఇష్టపడరు. అందరూ ద్వేష దృష్టితో చూస్తారు, హృదయం నుండి దిగిపోతారు. చేసిన సంపాదన అంతా పోతుంది. అదైతే ఎవరైతే దెబ్బతిన్నారో వారికి మరియు బాబాకే తెలుసు. ఇది చాలా గుప్తమైన విషయాలు, బయటకు చెప్పరు బాబా. ఎందుకంటే ఆత్మ బ్రాహ్మణ పరివారంలో కింద పడిపోకూడదు కదా, మళ్ళీ పైకి లేయాలి కదా, దయాసాగరుడు క్షమాసాగరుడు. అందుకోసమే తన హృదయంలోనే పెట్టుకుంటారు. ఫలానా వారు కలిశారు, వారికి బాగా అర్థం చేయించాము, వారి సేవలో సహాయం చేయగలరు అని మీరు అంటారు. కానీ అది కూడా ఎప్పుడైతే సమ్ముఖంగా వస్తారో అప్పుడే చేస్తారు కదా. గవర్నర్కి మీరు బాగా అర్థం చేయించినా అతడు ఇతరులకు అర్థం చేయించలేడు కదా. కొందరికి అర్థం చేయిస్తే వారు అంగీకరించనే అంగీకరించరు. ఎవరైతే అర్థం చేసుకోవాల్సి ఉంటుందో వారే అర్థం చేసుకుంటారు, ఇతరులకు అర్థం చేయించలేరు. ఇది ముళ్ళ అడవి అని దీన్ని మనం పూల తోటగా మార్చుతున్నాం, మంగళంగా తయారు చేస్తున్నామని మీకు తెలుసు. మంగళం భగవాన్ విష్ణు అని అంటారు కదా. ఈ శ్లోకాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. ఎప్పుడైతే విష్ణువు యొక్క రాజ్యం ఉంటుందో అప్పుడే మంగళం ఉంటుంది, అంటే అందరి కళ్యాణము జరుగుతుంది. విష్ణు అవతరణని కూడా చూపిస్తారు. బాబా అన్నీ చూశారు, బాబా అనుభవజ్ఞులు కదా. అన్ని ధర్మాల వారిని గురించి బాబాకు తెలుసు. బాబా ఎవరి తనువులేకైతే ప్రవేశిస్తారో వారి వ్యక్తిత్వం కూడా ఉండాలి కదా. ఆ ఆషామాషి శరీరంలో బాబా రారు కదా. కొంచెం అనుభవజ్ఞులైన త్యాగి తపస్వి అయిన వాళ్ళ శరీరంలోనే వస్తారు కదా బాబా. క్వాలిటీ ఉండాలి కదా. బాబా ఎవరి తనువులేకైతే వస్తారో వారి వ్యక్తిత్వం కూడా ఉండాలి కదా. కావుననే అనేక జన్మల అంతిమంలో ఎప్పుడైతే ఇక్కడ గొప్ప అనుభవజ్ఞునిగా అవుతారో అప్పుడు నేను ఇతనిలోకి ప్రవేశిస్తానని బాబా అంటున్నారు. అందులోనూ సాధారణ తను పర్సనాలిటీ అర్థం రాజవంశానికి చెందినవారని కాదు. ఇతడికైతే ఎంతో అనుభవం ఉంది. ఇతడి రథంలోకి అనేక జన్మల అంతిమంలో వస్తాను. ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోందని మీరు అర్థం చేసుకున్నారు. మాల తయారవుతోంది. ఈ రాజధాని ఎలా స్థాపన అవుతోంది? కొందరు రాజులుగా, రాణులుగా, కొందరు ఇంకోలాగా తయారవుతారు. ఈ విషయాలన్నింటినీ ఒకే రోజులో ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. అనంతమైన తండ్రియే అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు. భగవంతుడు వచ్చి అర్థం చేయిస్తారు. అయినా కానీ కష్టంగా కొద్దిమందే పవిత్రంగా అవుతారు. ఇది అర్థం చేసుకోవడానికి కూడా సమయం కావాలి. ఎన్ని శిక్షలు పొందుతారు, శిక్షలు అనుభవించి కూడా ప్రజలుగా అవుతారు. పిల్లలు, మీరు చాలా చాలా మధురంగా కూడా అవ్వాలని బాబా అర్థం చేయిస్తున్నారు. మీరెవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. అందరికీ సుఖం యొక్క దారిని చూపేందుకు, దుఃఖము నుండి విడిపించేందుకు బాబా వచ్చారు. మరి వారు స్వయం ఇతరులకు దుఃఖాన్ని ఎలా ఇవ్వగలరు? ఈ విషయాలన్నింటి గురించి పిల్లలైన మీకే తెలుసు. బయటి వారు అంత సహజంగా అర్థం చేసుకోలేరు. సంబంధాలు మొదలైనవి ఏవైతే ఉన్నాయో వాటన్నింటి నుండి మమకారాన్ని తీసేయాలి. ఇంట్లో ఉండాలి, కానీ నిమిత్త మాత్రంగా ఉండాలి. ఈ ప్రపంచమంతా సమాప్తమవుతోంది అనేది బుద్ధిలో ఉంది, కానీ ఈ ఆలోచన కూడా కొందరికి ఉండదు. సమాప్తం అవుతోంది, ఇంకా ఈడే ఉంటామనుకుంటున్నారు. అనన్యులైన పిల్లలు అర్థం చేసుకుంటారు. వారు కూడా ఇప్పుడు నేర్చుకునేందుకు పురుషార్థం చేస్తూ ఉంటారు. చాలామంది ఫెయిల్ అయిపోతూ ఉంటారు. మాయ చక్రం ఎంతో తిరుగుతూ ఉంటుంది. అది కూడా ఎంతో శక్తివంతమైనది మాయ చక్రం.
కానీ ఈ విషయాలను ఇతరులు ఎవ్వరికీ అర్థం చేయించలేరు. మీ వద్దకు వస్తారు, ఇక్కడ ఏం జరుగుతోంది, ఇన్ని రిపోర్ట్లు మొదలైనవి ఎందుకు వస్తాయి అనేది తెలుసుకోవాలనుకుంటారు. వారు బదిలీ అవుతూ ఉంటారు. కావున మళ్ళీ వారికి ఒక్కొక్కరికి కూర్చొని అర్థం చేయించాల్సి ఉంటుంది. అర్థం చేసుకున్నాక ఇది చాలా మంచి సంస్థ అని అంటారు. రాజధాని స్థాపన విషయాలు చాలా గుహ్యమైనవి, గోప్యనీయమైనవి. అడ్వాన్స్ పార్టీ తయారు కావటము, వాళ్ళు వెళ్ళి స్థాపన చెయ్యటము, ఇవన్నీ గుహ్యమైనవి, గోప్యనీయమైనవి. పిల్లలకు అనంతమైన తండ్రి లభించారు. కావున మరి ఎంత హర్షితంగా ఉండాలి. మనం విశ్వాధిపతులుగా దేవతలుగా అవుతాం. కావున మనలో దైవీ గుణాలు కూడా తప్పకుండా ఉండాలి. జ్ఞానము, యోగం, దివ్య గుణాల ధారణ. లక్ష్యము మరియు ఉద్దేశమైతే మీ ముందుంది కదా. వీరు కొత్త ప్రపంచ అధిపతులు. ఈ విషయాలను మీరే అర్థం చేసుకున్నారు. మనం చదువుతాము. అనంతమైన తండ్రి ఎవరైతే జ్ఞానసాగరునిగా ఉన్నారో వారు మనల్ని అమరపురి లేదా స్వర్గంలోకి తీసుకెళ్లేందుకు చదివిస్తున్నారు. మనకి జ్ఞానం లభిస్తోంది. ఎవరైతే కల్పకల్పము రాజ్యాన్ని తీసుకున్నారో వారే వస్తారు. కల్పపూర్వం వలె మనం మన రాజధానిని స్థాపన చేసుకుంటున్నాం. ఈ మాల నంబర్ వార్గా తయారవుతోంది. ఏ విధంగా ఆ స్కూల్లో కూడా ఎవరైతే బాగా చదువుతారో వారికి స్కాలర్షిప్ లభిస్తుందో, అలా అది హద్దు యొక్క విషయాలైతే ఇక్కడ మీవి అనంతమైన విషయాలు, అనంతమైన లాటరీ స్కాలర్షిప్ లభిస్తుంది. మీరు ఎవరైతే తండ్రికి సహాయకులుగా అవుతారో వారే ఉన్నత పదవిని పొందుతారు. నిజానికి మీకు మీరే సహాయం చేసుకునేది, బాబాకేం చేస్తలేదు. మనం మన భాగ్యాన్ని మనం తయారు చేసుకుంటున్నాం. పవిత్రంగా అవ్వాలి, సతోప్రధానంగా ఉండేవారు మళ్ళీ అలా తప్పకుండా అవ్వాలి కదా. బాబాను స్మృతి చెయ్యాలి. లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ బాబాని స్మృతి చేయొచ్చు కదా. ప్రతి పని చేస్తున్న బాబా శివబాబా జ్యోతిస్వరూపుడైనారు. ఆ తండ్రి టీచర్ సద్గురువు అయినారు, ఆయన సాజన్ అయినారు, కొడుకైనారు, సఖుడైనారు, మిత్రుడైనారు, ఫ్రెండ్ అయినారు. ఇవన్నీ గుర్తు చేసుకుంటా ఉండాల, స్మృతిలో ఉండాల. ఏ తండ్రి అయితే మనల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారో వారిని ఎంతో ఆసక్తితో ప్రేమగా స్మృతి చేయాలి. ఎలా చేయాలి? ఎంతో ఆసక్తితో ప్రేమగా స్మృతి చేయాలి. కానీ మాయ వదలదు. మాయ రకరకాలుగా భిన్న భిన్నంగా అనేక అనేకమైనటువంటి ఆటంకాలు వేస్తుంది. బాబా అంటున్నారు, మాయ వదలదు. అనేక రకాలైన రిపోర్ట్లను రాస్తారు. బాబా మాకు మాయ వికల్పాలు ఎంతగానో వస్తున్నాయి అని రాస్తారు. ఇది యుద్ధ మైదానం కదా, పంచవికారాలపైన విజయాన్ని పొందాలి అని బాబా చెప్తున్నారు. బాబాను స్మృతి చేయడం ద్వారా మేము సత్వప్రధానంగా అవుతామని మీరు కూడా భావిస్తారు. బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. భక్తి మార్గం వారు ఎవ్వరూ తెలుసుకోలేదు. ఇది చదువు. మీరు పావనంగా ఎలా అవుతారు? మీరే పావనంగా ఉండేవారు, మళ్ళీ మీరే అలా అవ్వాలి అని బాబా చెప్తున్నారు. దేవతలు పావనంగా ఉన్నారు కదా. విద్యార్థులైన మనం చదువుకుంటున్నామని పిల్లలకు తెలుసు. భవిష్యత్తులో మళ్ళీ సూర్యవంశ రాజ్యంలోకి వెళ్తాం. దీనికోసం పురుషార్థం కూడా బాగా చేయాలి. అంతా మార్కులపైనే ఆధారపడి ఉంది. పురుషార్థం పైనే మార్కులపైనే ఆధారపడి ఉంది. యుద్ధ మైదానంలో ఫెయిల్ అయితే చంద్రవంశంలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ వారు యుద్ధం అన్న మాటని విని బాణాలు మొదలైన వాటిని చూపించేశారు. విల్లు బాణాలు మొదలైన ఉపయోగించేందుకు అక్కడ బాహుబల యుద్ధం ఏమైనా ఉందా? స్థూలమైన యుద్ధమే లేదు కదా. స్థూలమైన యుద్ధం చేస్తే మరి హింస చేసినట్లే కదా. అహింసా పరమోధర్ములు కదా దేవతలు, హింస ఎలా చేస్తారు? అటువంటి విషయం ఏదీ లేదు. ఇంతకుముందు బాణాలతో యుద్ధం జరిగేది ముందు కాలంలో. ఈ సమయంలో రిమోట్ కంట్రోల్ ద్వారా ఎక్కడైనా వేసేస్తారు బాంబులు. ఈ సమయం వరకు వాటి గుర్తులున్నాయి. కొందరు వాటిని సంధించడంలో చాలా చురుకుగా ఉంటారు. అథ్లెటిక్స్లో ఉంటుంది కదా, అనేకమైనటువంటి ఆటపాటల పోటీలు ఉంటాయి. దాంట్లో బాబా అంటున్నారు, ఇప్పుడు ఈ జ్ఞానంలో యుద్ధాలు మొదలైన వాటి విషయం లేదు, ఇది లోపల యుద్ధమే. శివబాబాయే జ్ఞానసాగరుడు. వారి ద్వారా మనం ఈ పదవిని పొందుతున్నాం. ఇది మీకు తెలుసు. దేహ సహితంగా దేహము యొక్క సర్వ సంబంధాల నుండి మమకారాన్ని తొలగించుకోవాలి. ఇవన్నీ పాతవి. కొత్త ప్రపంచం స్వర్ణిమ యుగం భారతదేశం పేరెంత ప్రఖ్యాతంగాంచింది. ప్రాచీన యోగంను ఎప్పుడు ఎవరు నేర్పించారు అనేది ఎప్పటి వరకైతే మీరు స్వయం వచ్చి అర్థం చేయించారో అప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు. ఇది కొత్త విషయం. కల్పకల్పము ఏదైతే జరుగుతూ వచ్చిందో అదే మళ్ళీ పునరావృతం అవుతుంది. అందులో తేడా ఏమీ ఉండదు. ఇప్పుడు ఈ అంతిమ జన్మలో పవిత్రంగా ఉండడం ద్వారా మళ్ళీ 21 జన్మలు మీరు ఎప్పుడూ అపవిత్రులు కారు. బాబా ఎంత బాగా అర్థం చేయిస్తారు.
అయినా కానీ అందరూ ఒకే విధంగా చదువుకోరు. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంటుంది. చదువుకునేందుకు వస్తారు, మళ్ళీ కాస్త చదువుకొని మాయమైపోతారు. ఎవరైతే బాగా అర్థం చేసుకుంటారో వారు తాము ఎలా వచ్చారో, మళ్ళీ తాము ఏ విధంగా పవిత్రత ప్రతిజ్ఞ చేపట్టారో తన అనుభవాన్ని వినిపిస్తారు. పవిత్రత ప్రతిజ్ఞ చేసి మళ్ళీ ఒక్కసారైనా పతితులుగా అయితే చేసిన సంపాదనంతా పోతుంది. అది లోపల మనసు తింటూ ఉంటుంది. అప్పుడు బాబాను స్మృతి చెయ్యండి అని వారు ఇంకెవ్వరికీ చెప్పలేరు. ముఖ్యంగా వికారాల గురించే అడుగుతున్నారు. పిల్లలైన మీరు ఈ చదువుని క్రమం తప్పకుండా చదవాలి. నేను మీకు కొత్త కొత్త విషయాలను వినిపిస్తానని బాబా చెప్తున్నారు. మీరు విద్యార్థులు, మిమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు. మీరు భగవంతుని విద్యార్థులు. ఇటువంటి ఉన్నతోన్నతమైన చదువుని ఒక్కరోజు కూడా మిస్ చేయకూడదు. మురళి ఒక్కరోజు వినకపోయినా అబ్జెంట్ పడిపోతుంది వతనంలో. ఇక్కడ పడుతుంది, అక్కడ పడుతుంది. మంచి మంచి మహారథులు కూడా మురళిని మిస్ చేసేస్తారు. మేమన్నీ తెలుసుకున్నాం కదా, మురళిని చదవకపోతే ఏమవుతుందిలే అని భావిస్తారు. అరే ఆబ్జెంట్ పడిపోతుంది, ఫెయిల్ అయిపోతారు. రోజు ఎటువంటి మంచి మంచి పాయింట్లను వినిపిస్తానంటే అవి సమయానికి అర్థం చేయించడంలో చాలా ఉపయోగపడతాయి. వినకపోతే వాటిని ఎలా ఉపయోగిస్తారు? ఎప్పటి వరకైతే జీవిస్తారో అప్పటి వరకు అమృతాన్ని తాగాలి, శిక్షణను ధారణ చేయాలి. ఎప్పుడూ ఆబ్జెంట్ అవ్వకూడదు. ఇక్కడ అక్కడ వెతికి ఎవరి నుండైనా తీసుకొని కూడా మురళిని చదవాలి. ఇప్పుడు ఆవశ్యకతనే లేదు. అప్పుడు కాలంలో చాలా కష్టపడేవాళ్ళు. మేము చూడంగానే మధుబనంలో 1, 2, 3 మురళీలు ఉండేవి. అది ఒక్కరి దగ్గర నుంచి ఇంకోటి దగ్గరికి, ఇంకోటి దగ్గర నుంచి ఇంకోటి దగ్గరికి మారుతూ ఉండేది. ఇప్పుడు ఎక్కడ చూసినా మొబైల్లోనే అన్ని భాషల మురళీలు ఉన్నాయి. తమ అహం ఉండకూడదు. అరే భగవంతుడైన తండ్రి చదివిస్తున్నారు, అందులో ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదు. ఇదే సాధన. నిర్లక్ష్యం సోమరితనం ఉంటే మిస్ అయిపోతాం. ఎందుకు ఏమి అనే ప్రశ్నలు వస్తే మిస్ అయిపోతుంది. కాన్లే అవుతుందిలే అనుకుంటే మిస్ అయిపోతుంది. ఎటువంటి పాయింట్లు వెలువడతాయంటే వాటి వల్ల మీ బుద్ధి లేదా ఇంకెవరి బుద్ధి అయినా తెరుచుకోగలదు. ఆత్మ ఏమిటో, పరమాత్మ ఎవరో, పాత్ర ఎలా కొనసాగుతుందో అర్థం చేసుకోవడంలో సమయం కావాలి కదా. చివర్లో కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేయండి అనేదే గుర్తుంటుంది. కానీ ఇప్పుడు అర్థం చేయించాల్సి వస్తుంది. చివర్లో ఇదే స్థితి ఉంటుంది. బాబాను స్మృతి చేస్తూ చేస్తూ వెళ్ళిపోవాలి ఇంటికి. స్మృతి ద్వారానే మీరు పవిత్రులుగా అవుతారు. మీరు ఎంతగా అయ్యారనేది అర్థం చేసుకోవచ్చు. అపవిత్రులకు తప్పకుండా శక్తి తక్కువగా లభిస్తుంది బాబా నుంచి. పవిత్ర సాగరుడు కదా, ఆయన నుంచి లభించాలంటే ఫ్రీక్వెన్సీ ఈక్వల్గా ఉండాలి కదా.
పాస్ విత్ ఆనర్లుగా అయిపోయేవారు ముఖ్యంగా 8 రత్నాలే. వారు ఎటువంటి శిక్ష అనుభవించరు. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. ఇది ఎంత ఉన్నతమైన గొప్ప చదువు. తాము దేవతలుగా అవ్వగలరు అన్నది స్వప్నంలో కూడా ఊహించలేదు కదా. బాబాను స్మృతి చేయడం ద్వారా మీరు పదమాపదం భాగ్యశాలులుగా అవుతారు. దీని ముందు ఆ వ్యాపారాలు మొదలైనవి ఎందుకు పనికిరావు, ఏ వస్తువు పనికిరాదు. అయినా కానీ చేయాల్సిందే. మేము శివబాబాకి ఇస్తున్నామన్న ఆలోచన కూడా ఎప్పుడూ రాకూడదు. అరే మీరైతే పదమాపదం పతులుగా అవుతున్నారు కదా, ఇస్తున్నామన్న ఆలోచన వచ్చినట్లయితే శక్తి తగ్గిపోతుంది. అండర్లైన్. మేమే ఇస్తున్నాం, మాదే నడవాలా, ఇస్తున్నామనేది ఒక సంకల్పం అయితే అదే తప్పంటే ఇంకా ఇచ్చినాము మాదే నడవాలంటే ఇంకెంత పెద్ద తప్పు, ఎంత అభిమానము, ఎంత దేహ అహం ఉంది, దేహాభిమానం. భగవంతుడైతే దాత కదా. బాబా అంటారు, మనుషులు మళ్ళీ తీసుకునేందుకు ఈశ్వరార్థంగా దాన పుణ్యాలు చేస్తారు. అది ఇవ్వడం ఎలా అయింది? వారు మరుజన్మలో ఎంతగా ఇస్తారు? ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. భక్తి మార్గంలో అల్పకాలికమైన సుఖం ఉంది. మీరు అనంతమైన తండ్రి నుండి అనంతమైన సుఖం యొక్క వారసత్వాన్ని పొందుతారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you Baba, thank you. సారాంశం, ఎప్పటి వరకైతే జీవిస్తారో అప్పటి వరకు జ్ఞానామృతాన్ని తాగాలి. బాబా చెప్పే శిక్షణలను ధారణ చెయ్యాలి. స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారు. కావున ఒక్కరోజు కూడా మురళిని మిస్ చేయకూడదు. సెకండ్ పాయింట్, కోట్ల రెట్ల సంపాదనను జమ చేసుకునేందుకు నిమిత్తమాత్రంగా ఇంట్లో ఉంటూ కార్యవ్యవహారాలు చేసుకుంటూ ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి, నిమిత్తమాత్రంగా ఉండాలి. వరదానం, ప్రసన్నత యొక్క ఆత్మిక పర్సనాలిటీ ద్వారా సర్వులను అధికారులుగా తయారు చేసే గాయన మరియు పూజ్య యోగ్యులుగా కండి. పూజ యొక్క యోగ్యులుగా కండి. ప్రసన్నత ఎప్పుడొస్తుంది? సంతుష్టత ఉంటే. సంతుష్టత ఎప్పుడుంటుంది? పవిత్రత ఉంటే. పవిత్రత ఎప్పుడొస్తుంది? యోగం బాగా కుదిరితే. యోగం బాగా కుదిరితే బాబా నుంచి శక్తులు వస్తాయి. యోగం బాగా ఎప్పుడు కుదురుతుంది? స్వయంని ఆత్మ అని ఆత్మాభిమానిగా ఉంటే. అన్ని మురళీల సారం ఆత్మాభిమాని స్థితి.
ఇంకా గందరగోళమే లేదు. ఓన్లీ ఆత్మ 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 అనే స్థితిని ఎంత పరిపక్వం చేసుకుంటామో దేహభ్రాంతిని, దైహిక ప్రపంచాన్ని, వ్యక్తి వస్తు వైభవాలను ఆటోమేటిక్గా మర్చిపోతాం. కేవలం ఆత్మ గుర్తుంటే బాబా గుర్తుంటారు, ఆత్మ గుర్తుంటే పరంధామం గుర్తుంటుంది, ఆత్మ గుర్తుంటే సత్యుగం గుర్తుంటుంది. అప్పుడు ఈ ప్రపంచం పైన వ్యామోహం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అదే బాబా చెప్తున్నారు. ప్రసన్నత యొక్క ఆత్మిక పర్సనాలిటీ ద్వారా సర్వులను అధికారులుగా తయారు చేసే గాయన మరియు పూజకు యోగ్యులుగా కండి. వివరణ: ఎవరైతే సర్వుల సంతుష్టత సర్టిఫికెట్ని తీసుకుంటారో వారు సదా ప్రసన్నంగా ఉంటారు. మరియు ఈ ప్రసన్నత యొక్క ఆత్మిక పర్సనాలిటీ కారణంగా ప్రసిద్ధమైన వారుగా, అనగా గాయనానికి యోగ్యులుగా, పూజకు యోగ్యులుగా అయిపోతారు. శుభచింతకులు ప్రసన్న చిత్తులైన మీ ఆత్మల ద్వారా సర్వులకు ఎవరికైతే సంతోషము, ఆధారము, ధైర్యము, రెక్కల ఉల్లాస ఉత్సాహాలు ప్రాప్తిస్తాయో ఈ ప్రాప్తి కొందరిని అధికారిగా తయారు చేసేస్తుంది, కొందరిని భక్తులుగా తయారు చేసేస్తుంది. శుభచింతకులు ప్రసన్న చిత్తులైన మనము వేరే వాళ్లకు సంతోషాన్ని ఇస్తాం, ధైర్యాన్ని ఇస్తాం, ఉమంగ ఉల్లాసాలను ఇస్తామంటే వాళ్ళల్లో కూడా ఎవరైతే దాన్ని లోతుగా తీసుకొని తనదిగా చేసుకుంటారు అంటే తన సమానంగా అయిపోతారు, అంటే అధికారిగా అయిపోతారు. కొందరు దాన్ని లైట్గా తీసుకుంటారు అంటే భక్తులుగా అయిపోతారు. ఎందుకు వాళ్ళు మనం ఇంత చెప్పినా మారరు అనే ప్రశ్న లేదు. వాళ్ళు భక్తులుగా అన్న అయిపోతారు, లేదంటే వాళ్ళు అధికారిగా అన్న అవుతారు. మారుతారు ఎందుకు అంటే అధికారిగా ఎందుకు, అధికారిగా కావాలంటే కూడా నంబర్ వారు ఉంది కదా, అది బాబా అంటున్నారు. స్లోగన్: తండ్రి నుండి వరదానాన్ని ప్రాప్తి చేసుకునేందుకు సహజ సాధనం హృదయపూర్వకమైన స్నేహం. బాబా నుంచి వరదానం పొందాలంటే స్నేహం ఉంటేనే వరదానాన్ని పొందగలుగుతాం. 3వ తేదీ అవ్యక్త ఇషారా. ఏ దీపం పురుగులకైతే సంతోషంలో పాడడం మరియు నాట్యం చేయడం వస్తుందో వారే ఆత్మిక దీపానికి ఇష్టమైన వారు. దీనికోసం నాది నాది అనే పెద్ద లిస్ట్ ఏదైతే ఉందో, నా మనుమలు, నా ముని మనవలు, నా ఇల్లు, నా కోడలు, నాది నాది అనేది ఏదుందో దాన్ని బాబా అంటున్నారు, ఇప్పుడు వీటిని సమాప్తం చేసేయండి. నాది నాది అనేదంతా సమాప్తమైపోవాల. అనేకులని మర్చిపోయి ఒక్క తండ్రినే స్మృతి చేసినట్లయితే శ్రమ నుండి ముక్తులై ప్రశాంతంగా సంతోషమనే ఊయలలో ఊగుతూ ఉంటారు. శ్రమ నుంచి దూరమైపోతారు, ప్రశాంతంగా ఉంటారు, సంతోషమనే ఊయలలో ఊగుతూ ఉంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.